నేను ఈరోజు ములక్కాయ కూర, ములక్కాయను ఉడకబెట్టిన కోడిగుడ్లు కూర, పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నా. దానికోసం ముందు తెపాళాలో కొంచెం నీళ్ళు పోసా పొయ్యి మీద పెడతానికి. ఇవి పైన తోలు గీరేసి శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసా. ఈ రెండు గ్లాసులు పక్కన పెడతాను. అడుగు తుడిసి పెడుతున్నా. ఇలా పెట్టుకుని ఈ పైన మూత పెట్టేసి పొయ్యి మీద ఉడికిస్తాను. ఇలా పెట్టాను పొయ్యి మీద. మా చుట్టింటి గోడకి పాకిన పొట్టలు తెక్కి కాయ చూడండి తయారైంది. ఇంకా ఇటు కూడా ఒకటి నేను వంట చేసుకునే చోట ఉన్న కిటికీ ఇది. ఇది ఇంకా కొంచెం లేతగా ఉంది. ముందు చూసింది అయితే తయారైంది. ఎన్ని పొట్లకాయలో పంచిపెట్టి నిన్న చాలా పంచిపెట్టా. ఇంకా నేను వాళ్ళ కూర కూడా వండుతున్నాను కదా. గుమ్మం వరకు వెళ్ళి తీగలైతే బాగా ఎండగానే ఉంది ఈరోజు. వర్షాలు ఇంకా పోయినట్టేను అనుకుంటున్నా. పొయ్యి బాగానే మండుతుంది, త్వరగానే ఉడుకుతాయి ముక్కలు. పొట్లకాయ ముక్కలతోనేమో పెరుగు పచ్చడిను, ములక్కాయ ముక్కలును కోడిగుడ్లతో కూర వండుతా. ఇప్పుడు ఈ ములక్కాయ కూర కోసం గ్రేవీ తయారు చేస్తాను ఇంట్లో. ములక్కాయ కోడిగుడ్డు కూర కోసం ఇవన్నీ మిక్సీ వేస్తున్నా.
ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీడిపప్పు, అల్లం ముక్క, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కారానికి ఇవి, కొంచెం మిరియాలు, బిర్యానీ దినుసులు, కొంచెం కొంచెం కొబ్బరి ముక్క, టమాటా, ఇవన్నీ కొంచెం అల్లమును టమాటా ముక్కలు, కొబ్బరి చిన్నగా కోసి మొత్తం కలిపి మెత్తగా పేస్ట్ చేస్తాను. చూపించినవన్నీ ఇందులో వేసా మిక్సీ జార్లో. కొంచెం కూరకు సరిపడా కూడా ఇందులో వేసేస్తున్నా. టమాటాతోనే ఇలా మెత్తగా పేస్ట్ అయ్యింది, నేను వాటర్ ఏమి వేయలేదు. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఈ పేస్ట్ని కొంచెం ఆయిల్లో మూడు నాలుగు నిమిషాలు వేయించుకుని తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్ళు పోసి ఒక ఉడుకు రానిచ్చి అప్పుడు ఉడకబెట్టిన ములక్కాడ ముక్కలోను కోడిగుడ్లు, ఒలిసి పెట్టుకున్న ఉడకబెట్టిన గుడ్లు వేసి కూరను ఉడకనిస్తాను. ఇంకా అంతే కూర. ఇంకా ఇక్కడితో మీరు స్కిప్ చేసినా పర్వాలేదు. ఈ కూర ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా మగపిల్లలైనా ఒంటరానాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కూరని. కూర కోసం స్టవ్ మీద సట్టి పెట్టాను. అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసా. ఆయిల్ వేడయ్యాక చేసి పెట్టుకున్న పేస్ట్ వేస్తున్నా. చేత్తో తీసేయాల్సిందే ఇది. చేసుకున్న పేస్ట్ మొత్తం వేసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని రెండు మూడు నిమిషాలు వేయిస్తాను. ఇందులోనే కడిగి పెట్టుకున్న కొంచెం పుదీనా, కరివేపాకు, మునగాకు వేస్తున్నా. చక్క సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగా కలిసిపోతుంది కూరలో. నేను అలాగే వేసేసా. మరీ ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇలా ఆయిల్ కొంచెం బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ తీసుకున్నా, అవి పోసేస్తున్నా. మొత్తం కలిపేసి దీన్ని ఒకసారి ఉడకనిస్తా. ఒక ఉడుకు వచ్చాక ములక్కాయ ముక్కలోను కోడ్లు వేసుకుందాం. ఒకసారి పొయ్యి దగ్గరికి వెళ్ళి ఎంతవరకు ఉడికినాయో చూద్దాం.
బాగా ఉడికిపోయినాయి. ఇంకా ములక్కాయ ముక్కలను గుడ్లు తీసేస్తా, పొయ్యి కింద మంట తీసేస్తా. ఈ గుడ్లని సన్నీళ్ళల్లో వేసి ఒలుస్తాను. ఒలిసి పెట్టుకున్న గుడ్లు ఉడకబెట్టిన ములక్కాయ ముక్కలు వేసేస్తున్నా ఇందులో. ఈ కూర నేను గుజ్జు టేస్ట్ చూశాను, ఉప్పు కూడా సరిపోయింది. ఇదైతే మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది కూర. చపాతీకి, బిర్యానీకి, రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలో కూడా బాగుంటుంది. చాలా తేలికే కదా వండుకోవటం కూడా. ఒకసారి వండుకుని చూడండి. కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి దించేస్తాను. కూర దించేసి రైస్ కడిగి పెట్టేసి ఈ ఉసిరి చెట్టు కిందకు వచ్చా, కాస్త చల్లగా ఉంది. ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా, బచ్చల పండు రంగులో సిలోన్ బచ్చలు ఇవి. అసలు ఈ పప్పులో పెట్టడానికే కుదరలా నాకు ఈసారి సిలోన్ బచ్చలి. రోజు ఏదో కూర సరిపోతుంది. పొట్లకాయలే పొట్లకాయలు ఎక్కువ కూర. మా పక్కనాళ్ళు చూడండి, ఇలా చెట్లన్నీ ఇరగదీసేసి ఇక్కడ పెడతారు పోగు. మాకు గవర్నమెంట్ పైపులో వచ్చే వాటరు ఇలా ఉంటున్నాయి ఒక వారం రోజుల నుంచి కలరు. ఇవే తాగుతున్నాం మేము. బిందులోకి పట్టుకుని ఇత్తడి బిందులోకి అవే తాగుతున్నాం. తేడా ఏం చేయలేదులే. నిన్న మందు కొట్టించాము మాకు దొడ్లో. తులసి మొక్కలు చాలా తీసేసాను, అవన్నీ ఆకులు తీసేసి ఇలా కుప్పగా ఇక్కడ పెట్టేసా. కాస్త మట్టి లేపి కాలువలో వదిలొద్దాం అనుకున్నా కానీ ఏమో లే చూద్దామని ఇలా పెట్టాను. ఆకులనేమో కొంచెం దళాలంటివేమో మాల కట్టి దేవుడికి పట్టుకెళ్ళా. ఆకులంటే ఏమో కొబ్బరి మిక్సీ చేసి కొబ్బరి నూనెలో వేసి కాసా. ఎండకి చూడండి ఎలా ఉన్నాయో, ఎండ తగలని చోట ఎలా ఉన్నాయో. ఎప్పుడో వేసిన మిరపగింజలు ఇప్పుడు వచ్చినాయి నాకు మొక్కలు. ఇవి ఇవి తీసి పెట్టాలి. ఇది పుదీనా. వినాయకుడి దగ్గర పూజ మొదలుపెట్టారు. మాకు నిన్న ఒక ఇరవై కోతుల దాకా వచ్చినాయి. ఈ పొట్లకాయలు, దీని మీద ఉన్న పొట్లకాయలు కోసుకుని తినేసినాయి. అది చిన్న క్లిప్పింగ్ పెడతాను. కోతులు ఎక్కడికి వెళ్ళిపోయినాయో మళ్ళా కనపడలేదు. ఓ గంట సేపు సందడి చేసినాయి అంతే. అమ్మో అమ్మో అమ్మో.
ఎక్కడి నుంచో వచ్చినాయి. పిల్లలు కూడా ఉన్నాయి.
అయ్యో.
ఇది కొండ ముత్యం వెనకాలది ఎర్రగా ఉంది.